అమెరికాలో దుండగుడు జరిపిన కాల్పుల్లో బాపట్ల జిల్లాకు చెందిన ముప్పై రెండేళ్ల గోపీకృష్ణ మృతి చెందారు. కర్లపాలెం మండలం యాజలి గ్రామానికి చెందిన గోపీకృష్ణ జీవనోపాధి కోసం ఎనిమిది నెలల క్రితం అమెరికా వెళ్లారు. డాలస్లోని ఓ సూపర్ మార్కెట్లో పనిచేస్తున్నారు. శనివారం మధ్యాహ్నం గోపీకృష్ణ కౌంటర్లో ఉండగా ఓ దుండగుడు నేరుగా వచ్చి తుపాకీతో అతనిపై కాల్పులు జరిపాడు. తీవ్ర గాయాలతో గోపీకృష్ణ కుప్పకూలిపోయారు. కాల్పులు జరిపిన దుండగుడు సూపర్ మార్కెట్లో వస్తువులు తీసుకుని పరారయ్యాడు. గోపీకృష్ణను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. సమాచారం తెలియడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. మృతుడికి భార్య, కుమారుడు ఉన్నారు.
గ్రామంలో గోపికృష్ణ అనే అబ్బాయి యుఎస్ వెళ్ళాడు. వెళ్ళినాక అక్కడ దుండగులు వచ్చి జాబ్ చేసే టైంలో దుండగులు వచ్చి కాల్పులు జరిపారు. జరిపితే అక్కడే కుప్పకూలిపోతే అక్కడి నుంచి హాస్పిటల్లో చేర్చారు. చేర్చినాక అక్కడ ట్రీట్మెంట్ చేస్తానే మరణించాడు. మరణిస్తే అక్కడ నుండి ఇక్కడ మళ్ళీ కలెక్టర్ గారికి ఇన్ఫామ్ చేసాము. ఆ డెడ్ బాడీని మా యాజలు మా గ్రామానికి తీసుకురావాలని మేము ఇన్ఫామ్ చేసాము. తీసుకొస్తారని ఆశిస్తున్నాం.
అక్కడ గాయాలతో ఫైర్ చేసినప్పుడు గాయాలతో అడ్మి హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆపరేషన్ అవి చేయించారు. వన్ అండ్ హాఫ్ డే హాస్పిటల్లోనే ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిన్న మార్నింగ్ ఈరోజు మార్నింగ్ సెవెన్కి ఎక్స్పైర్డ్ అయినట్టు తెలిసింది. తెలిసడం వల్ల మనం మన కలెక్టర్ గారి ద్వారా సీఎం సిఎస్పికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ మన డెడ్ బాడీని మన ఏరియాకి, మా ఇంటికి చేర్చగలరని కోరుకోవడం అండి.